హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. ఈ కొత్త అపార్ట్మెంట్ ఎక్కడుందంటే కాకినాడ ఆర్టీఓ ఆఫీస్ పక్కనే ఈ అపార్ట్మెంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి క్లాస్ లొకాలిటీ, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ ఏరియా కూడా. దీనికి ఆనుకున్న రోడ్లు కూడా నలభై అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి ఏరియా, చాలా క్లాస్గా కట్టారు అపార్ట్మెంటు. ఈ మొత్తం నాలుగు ఫ్లోర్లు, టోటల్గా ఎనిమిది ఫ్లాట్లు, ఈస్టు వెస్ట్ ఫేసింగ్లుగా ఈ అపార్ట్మెంట్ అయితే కట్టడం జరిగింది. ఇందులో మొత్తం అన్ని ఎనిమిది ఫ్లాట్లలో ఏడు ఫ్లాట్లు అయితే అమ్ముడు పోయాయి, అమ్ముడైపోయినాయి ఫ్రెండ్స్. ఓన్లీ ఒకే ఒక్క ఫ్లాట్ మాత్రం అమ్మకానికి అయితే ఉంది. అంటే ఏడు ఫ్లాట్లు కంప్లీట్గా సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఒకే ఒక్క ఫ్లాట్ మాత్రం అమ్మకానికి అయితే ఉంది. ఇది సంపత్ హైట్స్ అని ఈ అపార్ట్మెంట్ పేరు పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మంచి క్లాస్ ఏరియా, మొత్తం అపార్ట్మెంట్ చుట్టూ చూద్దాం. ఇప్పుడు కింద కార్ పార్కింగ్స్ మొత్తం అన్నీ క్లియర్గా చూద్దాం. అలాగే సపరేట్గా ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది, అదిగో చూడండి, సపరేట్ ట్రాన్స్ ట్రాన్స్ఫార్మ్ ఫ్రెండ్స్. ప్రతి ఫ్లాట్కి ఒక కార్ పార్కింగ్ ఉంది. ప్రతి ఫ్లాట్కి ఒక కార్ పార్కింగు, అలాగే బైక్ పార్కింగ్స్ కూడా చేసుకోవడానికి ఉంది ఫ్రెండ్స్. అలాగే మెట్ల మార్గం ఉంది. అలాగే బ్రాండెడ్ జాన్సన్ లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ ఏరియా వచ్చేసరికి నియర్ ఆర్టీఓ ఆఫీస్ పక్కన కాకినాడ, ఆంధ్రప్రదేశ్. కింద మొత్తం చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు కార్ పార్కింగ్ ఏరియా మొత్తం అంతా చూద్దాం. అలాగే దీనికి ఆనుకున్న రోడ్డు నలభై అడుగుల రో సిమెంట్ రోడ్డు. ఓన్లీ ఒకే ఒక్క ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్, అది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఉంది. ఏరియా వాటర్ వచ్చేసరికి super power sweet water. Area ground వాటరే super power sweet water friends. అలాగే మున్సిపల్ వాటర్ కూడా అపార్ట్మెంట్కి డైరెక్ట్గా ఎవరి ఫ్లాట్కి ఆ ఫ్లాట్కి వచ్చేస్తుంది, ఎందుకంటే ఇది మున్సిపల్ ఏరియా కాబట్టి. మంచి అపార్ట్మెంటు కొత్తగా కట్టారు. అన్ని ఫ్లాట్లు సేల్ అయిపోయినాయి. ఒకే ఒక్క ఫ్లాటు థర్డ్ ఫ్లోర్లో, అంటే మూడవ అంతస్తులో థర్డ్ ఫ్లోర్లో ఒకే ఒక్క ఫ్లాటు, అది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే మాత్రం అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్నాము లిఫ్టు, అలాగే ఇది మెట్ల మార్గము.
అలాగే ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాటు ఎలక్ట్రికల్ సప్లై. ఇప్పుడు మనం లిఫ్ట్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది మెయిన్ సూపర్ మెయింటెనెన్స్తో బ్రాండెడ్ లిఫ్ట్ ఫ్రెండ్స్. లిఫ్ట్లోంచి ఇప్పుడు పైకి వచ్చాము. ఇప్పుడు మనం east facing flat two B H K thousand fifty ఎస్ఎఫ్టీతో ఈ ఫ్లాట్ అయితే ఉంది. థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో ఈ ఫ్లాట్ అయితే ఉంది. అది మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. క్లియర్గా ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. మీరు వచ్చి ప్రత్యేకంగా పర్టికులర్గా చూడనవసరం లేదు ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు క్లియర్గా చూడండి. మేము ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. క్లియర్గా చూస్తే మీకే ఈ వీడియో యొక్క ఈ విలువ తెలుస్తుంది. ఫ్లాట్ ఎంత నీట్గా ఉందో, ఎంత బాగా కట్టారో, ఏది ఎక్కడ ఉందో వాస్తు ప్రకారం మీకు తెలుస్తుంది. ఇది east facing flat, thousand fifty S F T. దీనికి రెండు బెడ్రూమ్లు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే ఒక kitchen, dining hall, wash area, అలాగే బాల్కనీ కూడా ఉంది. మనం ముందుగా మొత్తం వీడియో మొత్తం చూద్దాం. ఇప్పుడు కనిపించేది అది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. దాని పక్కనే కిచెన్, ఇది మాస్టర్ బెడ్రూమ్ పక్కనే. అలాగే ఆ వాల్కి వాల్ పేపర్స్ అంటించారు ఫ్రెండ్స్. అలాగే అన్ని రూమ్స్లో కూడా వాల్ పేపర్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇది బాల్కనీ ఫ్రెండ్స్. అది కూడా మనం అటు సైడ్ లోపలికి వెళ్ళి చూద్దాము. చుట్టూ ముందుగా చూసేద్దాం ఫ్రెండ్స్. అంటే ఎలక్ట్రికల్ వర్క్ మాత్రం జరుగుతుంది ఇప్పుడు, దానివల్ల ఎలక్ట్రికల్ సామాన్లు ఉన్నాయి. చూడండి ఎంత స్పేస్ ఉందో హాల్కి. హాల్ మొత్తం చాలా స్పేస్ ఉంది చూడండి. అదిగో ఎంత హాలు ఫ్రెండ్స్. హాల్ అంతా చాలా స్పేస్ ఎక్కువ ఇచ్చారు. పైన పాల్ సీలింగ్ కూడా మంచి బాగా చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరైనా మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే Guru YouTube Tv వారిని సంప్రదించండి. వాళ్ళు వీడియో రూపంలో మీకు మీ ప్రాపర్టీని అమ్మి పెడతారు. ఒక అడ్వర్టైజ్మెంట్ మీకు మీ ప్రాపర్టీ మీద చేసి దాన్ని ఏ ఇబ్బంది లేకుండా, ఎటువంటి కమిషన్ మధ్యవర్తి లేకుండా మీకు మీరే అమ్ముకునే సౌకర్యాన్ని కల్పిస్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసేది దేవుడు గది. చూడండి, ఇది దేవుడి గది. దేవుడి గది కూడా ఈశాన్యలో ఈస్ట్లో పెట్టారు, సూపర్గా ఉంది. అదిగో దేవుడి గది చూసాము. ఇప్పుడు కిచెన్కి వచ్చాము ఫ్రెండ్స్. కిచెన్ కూడా క్లియర్గా ఒకసారి మనం గమనించుకుందాం. చూడండి, కిచెన్ మంచి స్పేస్ ఎక్కువ ఇచ్చారు చూడండి. ఈ థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో ఈ స్పేస్ ఉండడం చాలా బెస్ట్ అని నేను చెప్పగలను. ఎందుకంటే బాగుంది, మంచి స్పేస్ ఇచ్చారు కిచెన్ కూడా. మంచి క్లాస్ ఏరియా అంటే ఆర్టీఓ ఆఫీస్ ఏరియా అని చెప్పచ్చు. ఎందుకంటే ఈ కాకినాడకి ఒక top area friends, R T O office area. Top class peoples అందరూ ఈ కాకినాడలో ఆర్టీఓ ఆఫీస్ ఏరియాలోనే ఉంటారు. ఇదంతా కిచెన్. అలాగే పైన అది చూ కనిపించేది చూడండి ఫ్రెండ్స్, అది అది స్టోరేజ్కి ఇవ్వడం జరిగింది. ఇది వాష్ ఏరియా ఫ్రెండ్స్. వాష్ ఏరియాలో కింద టైల్స్ కూడా మంచి మంచి టైల్స్ వేశారు, కలర్ఫుల్ టైల్స్, అందంగా కనిపిస్తుంది, మంచి అందంగా కనిపిస్తుంది ఆ టైల్స్. ఇప్పుడు మొత్తం అంతా కిచెన్ మనం అంతా చూడడం జరిగింది కదా, కాబట్టి మనము కిచెన్ బాగా చేశారు కదా ఫ్రెండ్స్. టైల్స్ కూడా బాగా మంచి కలర్ఫుల్ టైల్స్ వేసి వేయడం జరిగింది. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూడడానికి వెళ్దాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ డోరు. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే విండోస్ అన్నీ కూడా పీవీసీ విండోస్ వేయడం జరిగింది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఏ మంచం కావాలంటే ఆ మంచం వేసుకోవచ్చు. చూడండి, కప్బోర్డ్స్ మాత్రం చేయించుకోవాల్సి ఉంటుంది. ఇదంతా మాస్టర్ బెడ్రూము. నాలుగు వైపులా మాస్టర్ బెడ్రూమ్ మేము చూపించడం జరుగుతుంది. ఒకసారి మీరు క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్. గ్రౌండ్ వాటర్ మాత్రం సూపర్ అంటే సూపర్, సూపర్ పవర్ స్వీట్ వాటరే నిజంగా చెప్పాలంటే. గ్రౌండ్ వాటర్ అంత బాగుంటుంది, గ్రౌండ్ వాటరే తాగేయచ్చు, అంత బాగుంటుంది ఈ ఏరియా. ఈ సరౌండింగ్ ఏరియాలోనే గ్రౌండ్ వాటర్ సూపర్గా ఉంది.
అలాగే మున్సిపల్ వాటర్ కూడా వచ్చేస్తుంది. పైన ఫాల్ సీలింగ్ కూడా బాగుంది. అలాగే ఈ బెడ్రూమ్లో మీకు నచ్చిన బెడ్ మంచాలు వేసుకునే అవకాశం ఉంది. మీకు నచ్చినట్టు కప్బోర్డ్స్ చేయించుకోవచ్చు. చూడండి ఎంత పెద్ద రూమ్ కనిపిస్తుందో మీరే చూడండి ఫ్రెండ్స్. సూపర్గా చాలా సైజ్ ఇచ్చి చాలా పెద్ద సైజ్ ఇచ్చారు రూము, మంచిగా ఉన్నది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. సారీ, దాని attached bathroom. First master bedroom attached bathroom చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది master bedroom attached bathroom friends. Thousand fifty ఎస్ఎఫ్టీలో ఇలాంటి పెద్ద పెద్ద రూమ్స్తో పెద్ద హాలు, పెద్ద డైనింగ్ హాలు, అలాగే పెద్ద కిచెను, అలాగే ఈస్ట్ ఫేసింగ్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉండటం, మంచి లొకాలిటీలో దొరకడం ఇదే అని నేను చెప్పగలను. ఎందుకంటే చిన్న కుటుంబానికి చిన్న ఫ్లాటు నిజంగా థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో సూపర్. ఇది second bedroom friends. Second bedroom కూడా ఎంత స్పేస్ ఉందో చూడండి, సూపర్గా ఉంది కదా సెకండ్ బెడ్రూమ్. కింద టైల్స్ కూడా మంచి బ్రాండ్ టైల్స్ వేశారు, అసలు ఎక్కడా చిక్కు చెదరలేదు, చిన్న డ్యామేజ్ కూడా లే లేదు ఫ్రెండ్స్. ఒక ఏడు ఎనిమిది మంది కుటుంబ సభ్యులు ఉన్న వాళ్ళకి ఈ యొక్క ఫ్లాటు, ఈ చిన్న ఫ్లాట్ సరిపోతుంది ఫ్రెండ్స్. ఏడు ఎనిమిది మంది చిన్న కుటుంబ సభ్యులు ఉన్న వారికి ఈ ఫ్లాట్ అయితే సరిపోతుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. చూడండి ఎంత స్పేస్ ఇచ్చారో సెకండ్ బెడ్రూమ్కి. పైన పాల్ సీలింగ్ కూడా ప్లెయిన్గానే ఉంది, బ్యూటిఫుల్గా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాటు మొత్తం అపార్ట్మెంట్ కూడా అంత బాగుంది ఫ్రెండ్స్. ఇది థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ, మంచి లొకాలిటీలో అయితే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో చూశారు కదా, ఒకసారి డైరెక్ట్గా కూడా ఒకసారి చూస్తే మీకు ఈ అపార్ట్మెంట్ యొక్క విలువ తెలుస్తుంది ఫ్రెండ్స్. దీనికి కాస్ట్ వచ్చేసరికి క్లియర్గా ఒకసారి గమనించుకోండి, వినండి కూడా దయచేసి. ఇప్పటి వరకు చూశారు కదా, ఒక లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసరికి యాభై లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. యాభై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. కొత్త అపార్ట్మెంటు, రేటు కోసం మీరు అస్సలు ఆలోచించకండి. కొత్త అపార్ట్మెంటు చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. సూపర్గా ఉంది, సూపర్గా ఉంది అని నేను చెప్తున్నాను కదా. చాలా చూడండి, చుట్టుపక్కల వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. Thousand fifty S F T two B H K flat, మంచి లొకాలిటీలో ఉంది, కాకినాడ ఆర్టీఓ ఆఫీస్ పక్కనే. రండి ఒకసారి చూడండి, మీరు వెంటనే నచ్చుతుంది. వెంటనే తక్కువ రేట్లో ఉన్నది కాబట్టి కొనేసుకుంటారు. ఫ్రెండ్స్, ఇంతవరకు చూశారు కదా, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళు.